హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Swathi Kasireddy Vlogs. ఈరోజు నేనైతే evening 4 నుంచి night 9 వరకు ఏమేం చేశానో చూపిస్తాను. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు ఈవినింగ్ షూట్ చేసేసాను. వాయిస్ ఓవర్ ఇవ్వడం కొంచెం ఫస్ట్ టైం అండి, కొంచెం టెన్షన్ పడుతున్నాను, అందుకే అలా ఉంది వాయిస్. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, కొంచెం అలవాటు అయితే నేను కూడా కాన్ఫిడెంట్గా చెప్పేస్తాను. 4 నుంచి అయితే నా పనులు స్టార్ట్ చేస్తానండి. ఇల్లంతా చిమ్మేసుకుంటాను, సంధ్య కసువు కొట్టేసుకుంటాను. అప్పుడు మనకు ఇల్లంతా క్లీన్గా ఉంటుంది, లేకపోతే చిరాకు చిరాకు కనిపించిద్ది. అందుకే ముందైతే కసువు కొట్టేసుకుంటాను. తర్వాత ఈరోజు మా పిల్లలు అయితే స్నాక్స్కి గోబీ మంచూరియా చేయమని అడిగారు, అదే చేస్తున్నా ఇక్కడ. ఇప్పుడు పిల్లలు స్నాక్స్ అని అడుగుతున్నారు కానండి, మాకంటూ చిన్నపిల్లలప్పుడు అయితే మేము చిన్నపిల్లలప్పుడు స్నాక్స్ అలాంటివి ఏమి ఉండేవి కాదు. మాకు స్నాక్స్ అంటే మా అమ్మ వాళ్ళ బర్రెలకి వెళ్ళి వచ్చేటప్పుడు రేగ్గాయలు కందికాయలు ఉంటాయి కదండి ఊర్లో చేలల్లో, అవి తెంపుకొని వచ్చేవాళ్ళు. వాటి కోసం స్కూల్కి వెళ్ళి వచ్చాక వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేసేవాళ్ళము. అవే మాకు స్నాక్స్. సపరేట్గా మాకు స్నాక్స్ అంటే చేసి పెట్టేది ఏమి ఉండదు. ఇంకా వాళ్ళు వచ్చాక అవి తీసుకొని తినేవాళ్ళము. ఇప్పుడు పిల్లలు స్నాక్స్ కోసం చిప్స్, మంచూరియాలు, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవన్నీ అడుగుతున్నారు, కానీ మాకంటే అప్పుడు ఏం లేవు. ఇప్పుడు మనం ఇంటికాడ ఉన్నాం కాబట్టి ఇంకా వాళ్ళకి చేసి పెట్టాలి తప్పదు. ఇప్పుడు పిల్లలు అలా అలవాటు పడిపోయారు. ఇంకా ఇక్కడైతే నేను గోబీ మంచూరియా తయారు చేస్తున్నానండి. గోబీ మంచూరియా చేసుకోవడం పెద్ద ప్రాసెస్ ఏం కాదు, ఈజీగా చేసేసుకోవచ్చు. కొన్ని మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే గోబీ కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా హాట్ వాటర్లో ఉప్పు పసుపు వేసుకొని కొంచెంసేపు ఉంచుకున్నాం అనుకోండి, దాంట్లో పురుగులు ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి. తర్వాత పక్కకు తీసేసుకొని కొంచెం సాల్టు, పెప్పరు, కారము, కార్న్ఫ్లోరు, మైదా వేసేసి కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని స్ప్రింకిల్ చేసుకొని ట్యాప్ చేసుకుంటే మంచిగా వాటికి పట్టేస్తుంది ముక్కలకు మైదా, కార్న్ఫ్లోరు. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత బాగా క్రిస్పీగా వస్తాయండి. క్రిస్పీగా వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం సాసింగ్ కోసము కొంచెం క్యాప్సికమ్ ముక్కలు, అల్లం ముక్కలు, జింజర్ ముక్కలు, గార్లిక్ ఉంటాయి కదండి, గార్లిక్ కూడా వేసుకోవాలి. ఇంకా ఆనియను అవి వేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత అది ఉంటుంది సాసింగ్ కోసం మనము కార్న్ఫ్లోర్ ఒక 2 tablespoons or 3 tablespoons water వేసి కలిపి పెట్టుకోవాలి. తర్వాత soya sauce, red chilli sauce, tomato sauce, red chilli sauce లేకపోయినా టమాటో రెడ్ చిల్లీ సాస్ అని ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవచ్చు, బాగుంటుంది. కలుపుకున్న తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని తినేయడమే. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగా వచ్చాయి. ఇక్కడ తినేటప్పుడే నేనైతే అల్లం టీ పెట్టేస్తున్నానండి. ఈ ఇప్పుడు వింటర్ కదా, మనకు త్రోట్ ఇన్ఫెక్షన్లు అలాంటివి ఏం రాకుండా ఉండాలంటే కొంచెం అల్లం టీ అలాంటివి తాగినాం అనుకో, రోజు ఏం తాగను కానీ ఇప్పుడు చలికాలం కదా, కొంచెం హాట్ హాట్గా తాగితే బాగుంటుంది అని చెప్పి టీ పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఆ టీ టైం అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటాను నేను, కొంచెంసేపు ప్రశాంతంగా కూర్చొని తాగుతాను. అది తాగేసినాక మా పిల్లలకైతే ట్యూషన్ నేనే చెప్పుకుంటానండి. పంపించాను కానీ ట్యూషన్కి టీచర్ల దగ్గరికి, నాకు ఎవరి దగ్గర సాటిస్ఫాక్షన్ లేదు. ఇంతకుముందు ఒక టీచర్ చెప్పింది కానీ మా పిల్లల స్కూల్ టీచరే, కానీ స్కూల్లో ఒప్పుకోవట్లేదు వాళ్ళు. ఆ స్కూల్ పిల్లలకి ఆ స్కూల్ వాళ్ళు ట్యూషన్ చెప్పకూడదంట, అది రూల్ ఉంది. ఇంకా వాళ్ళకి కంప్లైంట్ వస్తేనైనా ఆమె ఆపేసింది. వేరే వాళ్ళ దగ్గర చేర్చాను, కానీ వాళ్ళు ఎవరు నాకు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు వాళ్ళ దగ్గర. వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటూ వీళ్ళని చదువుకోమంటే ఏం చదువుకుంటారండి, మనం దగ్గర ఉండి చదివిస్తేనే అంతంత మాత్రం చదువుతారు.
అందుకని నేనే చెప్పుకోవడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి పిల్లలు బాగా పికప్ అయ్యారు. ఇక్కడ నేను వచ్చేసి ఇంకా వాళ్ళు చదివినాక పిల్లలు మాకు డిన్నర్ ఏమొద్దని చెప్పారు. పాలు పోసిచ్చి వేసాను, తాగేశారు. ఇంకా నేను మిగతా పనులన్నీ చేసుకుంటున్నాను. ఇంకా అవన్నీ తీసేసి పాలు, మిగిలిన పాలు గ్యాస్ బాటిల్లో పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా ఇక్కడ అంట్లన్నీ తోమేసుకుంటున్నాను. అంట్లు తోముకొని పడుకున్నాం అనుకోండి, మనకు ప్రశాంతంగా ఉంటుంది. పొద్దున్న లేచినాక కిచెన్ అంతా క్లీన్గా కనిపించింది. లేకపోతే అవన్నీ అక్కడ ఉన్నాయి అనుకో, పొద్దున్న లేవంగానే చిరాకు చిరాకు కనిపించింది మనకి. అందుకని నేను నైటే అంట్లు తోమేసుకొని ప్రశాంతంగా పడుకుంటాను. గ్యాస్ బండ అన్నీ తుడిచేసుకొని ఇంకా తర్వాత నేనైతే ఇంక ఇక్కడంతా స్పీడ్ స్పీడ్గా అంట్లు అయితే తోమేసుకుంటున్నాను. అవి తోమేశాక ఇంకా గ్యాస్ బండ క్లీన్ చేసేసుకొని తర్వాత బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేయడానికి వెళ్ళానండి. ఇంకా నేను నైట్ వేసేసుకుంటాను వాషింగ్ మిషన్లో బట్టలు. నాకు పొద్దున వేయడానికి పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మాకేంటంటే వాషింగ్ మిషన్ పైపు బాత్రూంలోకి వేయాలి, లేకపోతే మాకు వేరే ఆప్షన్ లేదు, ఇంకా సచ్చినట్టు నైటే వేసుకోవాలి. అందుకని ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను, అవి అయిపోతాయి. ఈ వీడియోకి ఇంతేనండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. Thank you.